ఈరోజు మనం ఎంతో రుచికరమైన గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికి కావాల్సిన పదార్థాలు: చిన్న అల్లం ముక్క చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. 2 పచ్చిమిర్చి అలానే చిన్నగా తరుముకోండి. 2 పెద్ద ఉల్లిపాయలని బారుగా కోసుకోవాలి సన్నగా. అలానే 2 రెమ్మల కరివేపాకు, అలానే ఒక పెద్ద టమోటాని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో తిరుగుమాత గింజలన్నీ వేసి అవి వేగాక పచ్చిమిర్చి ముక్కలు అలానే అల్లం తురుము కూడా వేసుకొని బాగా వేయించండి. ఈ టైంలో పచ్చిమిర్చి ఇలా వేపటం వల్ల మనం తినేటప్పుడు అంత కారంగా అనిపించదు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని దూరగా వేయించండి. ఇవి కొంచెం వేగాక కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకోండి. ఇది కూడా వేగాక మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమోటాని కూడా వేసుకొని వేపుకుందాం. ఈ టమోటా అంతా బాగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేపుకోవాలి. అదిగోండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేలా వేపుకోవాలి. నేనైతే 200 గ్రామ్స్ రవ్వ చేస్తున్నానండి. మీరు ఏదైనా కప్పుతో రవ్వ తీసుకుంటే ఆ కప్పుకి డబల్ వాటర్ తీసుకోండి. నేను 200 గ్రామ్స్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 400 ml water తీసుకున్నాను. ఈ కొలతకైతే ఖచ్చితంగా ఒక స్పూన్, నిండు స్పూన్ ఉప్పు పడుతుందండి. అందుకని సాల్ట్ నేను వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అసలైతే ఇది కరెక్ట్ కొలత అండి. 200 గ్రామ్స్ రవ్వకి ఖచ్చితంగా నిండుగా ఒక స్పూన్ ఉప్పు పడుతుంది. ఇలా నీళ్లు తెల్లినాక మనం పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఇది తిప్పుతా ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఇదేమి ఉండకట్టుకోదు. రవ్వ కూడా పోసుకొని బాగా కలుపుతూ ఉండండి. ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి స్టవ్ని. ఇది కొంచెం తిక్కుగా అయ్యే కొద్దీ మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి. కింద అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి, కింద నుంచి కలుపుతూ ఉండాలి. ఈ థిక్నెస్ వచ్చేసాక ఇప్పుడు ఫుల్గా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇక్కడ గీ వేసే క్లిప్ ఒకటి మిస్ అయిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు పైన చక్కగా 2 చెంచాలు గీ వేయండి. చాలా సువాసన వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా చూసుకోండి. ఇంత థిక్నెస్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన గోధుమ రవ్వ ఉప్మా టేస్ట్ చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.